హలో హాయ్ అండి. ఆ, ఇవాళ మనము చూసే శారీస్ వచ్చేసి దేశీ టస్సర్స్ అండి, ప్యూర్ దేశీ టస్సర్స్. సో ఇది చూడండి, మనకి అంటే శారీ ఎలా ఉందో మానిక్విన్కి డ్రైప్ చేసాము. సో మనకి శారీ వచ్చేసి బార్డర్ మనకి ఇట్లా పెద్దగా ఇస్తాడు, వీవింగ్ కంప్లీట్ వీవింగ్ ఇది చూడండి. బార్డర్ కూడా ఇచ్చాడు మనకి, ఇది ఆ, మీనా వర్క్ లాగా హాఫ్ ఇచ్చాడు. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, హాఫ్ వైట్కి మనకి మెరూన్ ఇచ్చాడు, డార్క్ మంచి మెరూన్. ఓకే, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది యాక్చువల్గా. అంటే ఈ ఇదేంటంటే మేము అంటే మగ్గం వేసి కస్టమర్కి డిజైన్ చేసాము. సో ఇది ఇందులో బ్లౌజెస్ వచ్చాయి, కాంట్రాస్ట్ కూడా కాంట్రాస్టే వచ్చినట్టున్నాయి అవి కూడా. అండ్ చూడండి శారీ మొత్తం కూడా మనకి స్టార్టింగ్ నుండి పెద్ద బార్డరే వస్తుంది, అంటే కింది వరకు. అంటే హైట్ తక్కువ ఉన్న వాళ్ళు బార్డర్ వస్తుంది అట్లా ఏం లేదు, చాలా బాగుంది. అంటే మనకి అది అంత మట్టుకు వచ్చినా కూడా అంటే కలర్ ఇది ప్లెయిన్ ఇచ్చాడు కాబట్టి చాలా బాగుంటుంది. ఓకే, అండ్ ఇంకొకటి అండి, అందులో కలర్స్ చూద్దాం మనం ఫస్ట్. ఓకే, అందులో టూ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఒకటేమో అంటే చిన్న బార్డర్స్ వచ్చి ఉన్నాయి, ఒకటేమో పెద్ద బార్డర్ వచ్చి ఉన్నాయి. ఓకే, కాకపోతే కలర్ చార్ట్ మాత్రం సేమ్ అండి రెండిట్లో. ఒక్క నిమిషం అండి, ఇది కొంచెం అటు పెట్టేస్తాను నేను. యాక్చువల్గా సీజన్ కదండి, అసలు కంజెస్టెడ్గా ఉంది, అందుకే వీడియోస్ కూడా పెట్టట్లేదు. ఇది చూడండి, ఇదేమో చిన్న బార్డర్, ఇందాక మనం చూసాం కదా, అదేమో పెద్ద బార్డర్, అందులో బూటీస్ లాగా వచ్చాయి శారీ మొత్తం. ఇదేమో మనకి ఇట్లా డిజైన్ లాగా వచ్చింది. ఓకే, ఇది చూడండి లెహరియా ప్యాటర్న్ లాగా మనకి డిజైన్ ఇచ్చాడు. అండ్ పళ్ళు ఇది చూడండి, పళ్ళు బాగుంది, కలర్ కాంబినేషన్ మంచి మెరూన్ మెరూనిష్ వైన్ కలర్ అండి ఇది. కలర్ కాంబినేషన్ చూడండి, పీచ్ పీచ్ ఇచ్చాడు దీనికి బ్లౌజ్, చాలా బాగుంటుంది మనకి ఇది శారీ. చాలా కంఫర్ట్ ఉందండి శారీ కూడా. ఇందులో కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఓకే, ఇదొక కలర్. అండ్ చూడండి ఇది ఇదొక కలర్, అంటే ఇది కొంచెం ఆనియన్ పింక్ అన్నమాట. అంటే పీచ్లో ఆనియన్ పింక్ షేడ్ ఉంటుంది చూడండి, ఆ షేడ్. ఇదేంటంటే మనకి పీచ్ షేడ్, అంటే బేబీ పింక్ మిక్సప్ అయిన షేడ్ అనమాట. Red and baby pink shade ఇది కొంచెం పీచ్లో. అంటే అంటే ఇప్పుడు పీచ్ ఎక్కువ నడుస్తుంది కదండి, సో పీచే అన్నీ ఎక్కువ ఇస్తున్నాడు. ఇది చూడండి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్కి మనకి పీచ్ ఇచ్చాడు, మంచి బేబీ పింక్ అండ్ పీచ్ కాంబినేషన్తో. బ్రైట్ రెడ్ అండి ఇది, మీకు ఫోటోలో ఎట్లా వస్తుందో మంచి కలర్ ఇది, మంచి ఇది కూడా ఇది కూడా మంచి కలర్ అండి.
Same colour, same colour. పెద్ద కాస్ట్.
మనకి కలర్స్ రెగ్యులర్గా దొరకవు. అండ్ ఇంకొకటి చూడండి, ఇది కూడా మంచి కలర్, ఇదేంటంటే కృష్ణ బ్లూ కలర్ కలర్ అంటారు కదండి, ఆ కలర్. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, అంటే చాలామంది అంటున్నారు అంటే బార్డర్ డల్గా ఇచ్చారు అని అంటున్నారు, కానీ ఇది కాన్సెప్టే అది కదండి. అంటే ఎప్పుడు మనకి బార్డర్ హైలైట్ ఇస్తాడు, కాకపోతే ఇది ఏంటంటే శారీ మొత్తం డార్క్ ఇచ్చి బార్డర్ లైటర్ షేడ్, చాలా బాగుంటుంది. ఇది అన్నీ ట్రై చేయాలి కదండి శారీస్ అన్నప్పుడు. ఇది చూడండి, మనకి ఆనంద్ బ్లూ షేడ్, ఇది చాలా మంచి blue shade. And colour combination Krishna బ్లూకి Anand blue pairing, different concepts. మనం అంటే రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా, అంటే ఆల్రెడీ అన్నీ యూజ్ చేసిన అదే రెగ్యులర్ రెడ్కి ఎల్లో, బ్లూకి పింక్ అది కాదు కదండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటే కొంచెం అంటే డిఫరెంట్గా ఉంటుంది. మనం ఇంకా అంటే పేరింగ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఇదే వేసేసుకుంటే హ్యాపీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇది పర్పుల్ అండి, డార్క్ పర్పుల్కి లావెండర్ పేరప్ ఇచ్చాడు. మనకి సేమ్ ఇందాక అంటే పెద్ద బార్డర్ది చూపించాను కదా మెరూన్లో, ఆ కాన్సెప్ట్ ఇది. ఓకే, లావెండర్. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సేమ్ ఫ్యాబ్రిక్, కాకపోతే బార్డర్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. అంటే చిన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి చిన్న బార్డర్, అన్నీ మన థాట్ అండి అంతే. అంటే పెద్ద బార్డర్వి మనకి హైట్ లేము తక్కువ ఉంటుంది అట్లా ఏమి ఉండదు. అన్నీ అన్నీ చే అన్ని డిజైన్ శారీస్, అన్ని శారీస్ కూడా మనకి అంటే డిజైన్ చేస్తుంటారు కదా, బాగుంటాయనే డిజైన్ చేస్తారు. సో అన్నీ ట్రై చేయాలి మనం కూడా శారీస్. ఓకే, ఇది చూడండి, ఇది చూడండి dark pink and baby pink combination, Rani pink. Okay, ఇది కూడా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇది చూడండి ఇంకొకటి, ఇది డార్క్ పర్పుల్ అండి. ఇందులో ఏమో అది పెద్ద బార్డర్లో ఏమో మనకి పింక్ పర్పుల్ అండ్ లావెండర్ ఇచ్చాడు కదా, చిన్న బార్డర్లో మనకి పర్పుల్ అండ్ పింక్ ఇచ్చాడు. పింక్ అంటే మరీ అట్లా ఈ పీచ్ మిఠాయి పింక్ అట్లా అంటారు కదా, అది కాదండి. ఇది మనకి మంచి బేబీ పింక్లో డార్క్ పింక్ కలర్ బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచిగా, ఇది వర్క్ కూడా నీట్గా ఇచ్చాడు, డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది, లెహరియా ప్యాటర్న్. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.